నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు బై కాటన్ ప్లెయిన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. మన దగ్గర మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. మనకి పట్టులో సిల్క్ మిక్స్ అయితే పట్టు బై సిల్క్ మిక్స్ అంటారు. అదే పట్టులో కాటన్ మిక్స్ అయితే పట్టు బై కాటన్ అంటారు. అదే పట్టు బై పట్టు మిక్స్ అంటే పట్టు బై పట్టు చీరలు అంటారండి. పట్టు బై పట్టు అంటే పట్టు చీరలు అని మాట. ఇది వచ్చేసరికి మనకి పట్టు బై కాటన్ శారీస్ అన్నమాట. మనకి నెక్స్ట్ అంతా మనకి బాగా మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి బ్రైడల్స్, ఈ బ్రైడల్స్కి చాలా చక్కగా అందంగా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి ఈ శారీస్. ఏజ్ లిమిట్ లేదండి ఈ శారీస్కి, చాలా బాగుంటాయి. మన దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి మంగళగిరి పట్టు చీరలు. పట్టు చీరలైనా, పట్టు బై కాటన్ అయినా, పట్టు బై సిల్క్ అయినా, పట్టు బై పట్టు అయినా ఏదైనా మన దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి. స్పెషల్లీ ఈ శారీస్ పట్టు బై కాటన్ అంటే మనకి పట్టులో కాటన్ థ్రెడ్ మిక్స్ అయింది కాబట్టి పట్టు బై కాటన్ శారీస్ అంటారు. నెక్స్ట్ వచ్చేదంతా మనకి బ్రైడల్సే కాబట్టి వాటికి చాలా చక్కగా నీట్గా సెట్ అవుతుందండి. అలాగే శారీస్ అంతా మనకి ప్లెయిన్ శారీస్ వస్తాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్బ్గా ఉంటాయి, యూనిక్ కలర్స్ మెయింటైన్ చేస్తారు. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే 15 నుంచి 20 డేస్ టైం పడుతుందండి. అదే మనకి ఫిబ్రవరి మంత్ అయిపోయిందంటే మనకి విత్ ఇన్ 1 వీక్ నుంచి 10 డేస్లో వచ్చేస్తుందండి. ఎందుకంటే మనకి డైయర్స్ నుంచి దగ్గర రావాలి కాబట్టి కొంచెం టైం పీరియడ్ అనేది పడుతుంది. వాళ్ళ దగ్గర డైరెక్ట్గా డై చేసి రెడీగా ఉండదండి శారీస్. అలాగే ఈ శారీలో స్పెషలైజేషన్ ఏంటంటే రన్నింగ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్. మనకి శారీలోనే రన్నింగ్ కలర్ వస్తుంది, అలాగే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ రన్నింగ్ కలర్ ప్లెయిన్ పళ్ళు, పళ్ళు ఏ కలర్లో వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుంది. శారీ మొత్తం టోటల్ ప్లెయిన్ శారీ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే సెకండ్ బ్లౌజ్ అనేది హైలైట్ చేశాడనమాట. అది 1 మీటర్ వస్తుంది, జైపూర్ కాటన్ బ్లౌజ్. ఈ సమ్మర్ సీజన్కి ఎక్స్ట్రాగా శారీలో ఒక ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, అలాగే జైపూర్ కాటన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీలో ఎక్స్ట్రా యాడ్ చేయడానికి ఒక్క శారీకి 2 బ్లౌజెస్ వస్తాయన్నమాట. బంపర్ ఆఫర్ అనేది రన్ అవుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. జైపూర్ కాటన్ బ్లౌజెస్ అంటే సూపర్గా ఉంటుంది. దట్టు మనకి ఆ శారీస్లో కలంకారీ అనేది స్టైల్ మిక్స్ చేశాడు. ప్రజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే కలంకారీ. సో ఆ బ్లౌజెస్ పార్ట్లో కలంకారీ అనేది పేరప్ చేశాడు. అలాగే 1 మీటర్ ఇచ్చాడండి. 1 మీటర్ బ్లౌజ్ అంటే చాలా పెద్దగా వస్తుంది, కొంచెం చెబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ చూసారా, మనకి బ్రౌన్ కలర్ మీద కింద బ్రౌన్ బార్డరే వచ్చింది. ఇది వచ్చేసరికి బ్లూ శారీ ఏ కలర్ అయితే ఉంటుందో బార్డర్ కూడా అదే కలర్ ఇచ్చాడు. డార్క్ కలర్ బ్లౌజ్ అనేది పైరప్ చేశాడు అనమాట. నెక్స్ట్ ఈ కలర్ శారీ బ్రౌన్ కలర్, దాని మీద మనకి బ్లూ కలర్ శారీతో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్. ఇది వచ్చేసరికి pink colour sari, yellow colour బ్లౌజ్. ఇది వచ్చేసరికి black colour sari, white colour blouse plus blue colour design. ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ అండి, దాని మీద మెరూన్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, దాని మీద black colour blouse and cows designs. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ శారీ, దాని మీద వైట్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి blue colour sari, yellow colour blouse. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే ఛానల్లో మనకి 9+ అబోవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి, కానీ వ్యూ పాయింట్ అనేది చాలా తగ్గింది. కింద యూట్యూబ్ మెసెంజర్ బాక్స్లో నాకు మీ కామెంట్స్ అనేది తెలియచేయండి, లేకపోతే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికైనా మెసేజ్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ శారీస్ కావాలో చెప్పండి, ఆ టైప్ శారీస్ పోస్టింగ్ చేయడానికి ట్రై చేస్తా. చాలా వ్యూ పాయింట్ తగ్గిందండి. మన దగ్గర కలెక్షన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ కాటన్ శారీస్ అయినా మన దగ్గర డై.